ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సముదాయంలోని సహృదయ మిత్రవరేణ్యులకు అభివందనములతో ముక్తీశ్వరీ అనే మకుటంతో నేను సమర్పించుతున్న పద్య దశకం 1. శ్రీమన్మంగళకారిణి శుభకరీ చిద్రూపిణి శాంభవి నీ మాహాత్మ్యములెన్న సాధ్యముకో మన్నింపంగ నిన్వేడుచున్ నేమ మప్పగ ప్రార్థనల్ సలిపెదన్ నిన్ స్తోత్రముల్ చేసదన్. క్షేమార్థ ప్రతిపాద సద్వరములన్ శ్రీలొంద ముక్తీశ్వరి క్షేమార్థ ప్రతిపాద సద్వరములన్ శ్రీలొంద ముక్తీశ్వరి శ్రీలొంద శ్రీలు అంద ముక్తీశ్వరి. రెండవది వింధ్యాచలవాసిని మానసాదేవి గురించి. ఆ వింధ్యాచలమందునెట్లు శృతితో ఆరాధనల్ చేయగాన్ ఆ వింధ్యాచలమందు ఎట్లు శృతితో ఆరాధనల్ చేయగాన్ నీ వాల్లభ్యము గూర్చుచున్ కనిదవో నిత్యము నీ పూజలన్ సేవా తత్పరతన్ విశుద్ధమతితో శ్రేయస్కర ప్రీతిగాన్ కావింపన్ కనుచుందు వీవు సుమతిన్ కళ్యాణి ముక్తీశ్వరీ. రెండవది కాశీ విశాలాక్షి దేవి గురించి. కాశీ పట్టణమందు నీవు దయతో కాంచంగ నీ భక్తులన్ ప్రాశస్త్యముగ విశ్వరూపిణి విశాలాక్షి సదా నీవు ఓ ఈశానీ పరమేశ్వరీ సుమతితో హృద్యమునవు నీ రీతిలో ఈశానీ పరమేశ్వరీ సుమతితో హృద్యమునవు రీతిలో ఆశాపాశములన్ విదిల్చి కనెదవు కళ్యాణి ముక్తీశ్వరి. మూడవది శాంకరీదేవి శ్రీలంక. శ్రీలంకన్ వసించుతుందు వెటులన్ శ్రీశాంకరీ శాంభవి. శ్రీలాలిత్యపు శోభలన్ కనుదురే శ్రీలంకనారాక్షసుల్, శ్రీలాలిత్యపు శోభలన్ కనుదురే శ్రీలంకన్ ఆ రాక్షసుల్, నీలీలల్ కనిపింపజేయుతునటన్ నీదౌ మహాత్మ్యములన్, నీలీలల్ కనిపింపజేయుతునటన్ నీదౌ మహాత్మ్యములన్ కాలౌచిత్యపు రీతి మార్చెదవు ఓ కళ్యాణీ, ఓ కళ్యాణి ముక్తీశ్వరి. నాలుగవది చాముండేశ్వరీదేవి, కర్ణాటక. చాముండేశ్వరి రూపముప్ప సుమతిన్ చండాలికా శాంభవి, చాముండేశ్వరి రూపముప్ప సుమతిన్ చండాలికా శాంభవి, నీ మాహాత్మ్యము చూపుచుందువు సదా, నీ మాహాత్మ్యము చూపుచుందువు సదా, నీ పూజలం చేయగాన్ కామాక్షి కనుచుందువౌ సుజనులన్ కర్ణాటక ప్రాంతమందు నీ మాహాత్మ్యము చూపుచుందువు సదా, నీ పూజలన్ చేయగాన్ కామాక్షి కనుచుందువౌ సుజనులన్ కర్ణాటక ప్రాంతమందామాన్యుల్ ముదమంద నీదు దయతో కళ్యాణి ముక్తేశ్వరి, ఆ మాన్యుల్ ముదమంద నీదు దయతో ఆర్యాని ముక్తీశ్వరి, ఆ మాన్యుల్ ముదమంద నీదు దయతోన్ ఆర్యాని ముక్తీశ్వరి. ఐదవది శ్రీశైల భ్రమరాంబికాదేవి. శ్రీశైల భ్రమరాంబికా సుమతితో చేమూర్పులన్ కూర్చెదన్ శ్రీశైల భ్రమరాంబిక, శ్రీశైల భ్రమరాంబికా సుమతితో చేమూర్పులన్ కూర్చెదన్ సౌశీల్యమును సంగికాంచుము సదా సన్మార్గ సంధాయిని. ఓ శోభాన్విత నీదు దర్శనమునే ఉత్సాహమొప్పంగ నీ కోశమున్గని శుద్ధి నొందరు, నీ కోశమున్ ఆలయం, నీ కోశమున్గని శుద్ధి నొందెదరు భక్తుల్ నమ్మి ముక్తీశ్వరి, భక్తుల్ నెమ్మి ముక్తీశ్వరి. ఆరవది అలంపురి జోగులాంబ. ఆలంపూరిని జోగులాంబగ సదా ఆర్యాని నీ భక్తులన్, ఆలంపూరిని జోగులాంబగ సదా ఆర్యాని నీ భక్తులన్ లీలన్గాంచుచు తుంగభద్రతటి నీరేజాక్షి బ్రహ్మేశ్వరా బాల ఆ బాలున్ సన్నిధిలోన ఆలంపూరిని జోగులాంబగ సదా ఆర్యాని నీ భక్తులన్ లీలన్గాంచుచు తుంగభద్రతటి నీరేజాక్షి బ్రహ్మేశ్వరా బాలున్ సన్నిధిలోన నీవు సుమతిన్ ప్రార్థింపగా భక్తులన్ కాళీ సన్మతి కాంచుచుందువు కదా కళ్యాణి ముక్తీశ్వరి. ఏడవది శృంఖలాదేవి ద్వారక. గంగాసాగరమందు శృంఖలగా గంగాసాగరమందు శృంఖలగ ఓ కాత్యాయనీ దేవి చేరంగాంచందయతోడ బ్రోచెదవు సల్లాలిత్య సంభావనన్ సంగీతామృతధారలన్ కొలువగా చాముండికా శాంభవి పింగా చండిక మమ్ములన్ కనుగదో పింగా చండిక మమ్ములన్ కనుగదో భీమా భవ్యముక్తీశ్వరి. ఎనిమిదవది కంచి కామాక్షిదేవి. కాంచీపట్టణమందు నీవు సుమతిన్ కామాక్షిగా ప్రోచెదవు. కాంచీపట్టణమందు నీవు సుమతిన్ కామాక్షిగా ప్రోచెదవు. ప్రాంచద్భూషణహార సంతతులతో భక్తుల్ సదా మృకగాన్ కాంచంజూచుతు ఉందువౌ దశభుజ కాత్యాయని కౌశికీ. ప్రాంచద్భూషణ హార సంతతులతో భక్తుల్ సదా మృక్కగా కాంచంజూచుచు నొందువౌ దశభుజ కాత్యాయని కౌశికి. త్రుంసన్వేడిద దుష్ట సంతతిని పాత్రీ భంజముక్తీశ్వరి. తొమ్మిదవది ఉజ్జయిని మహంకాళి. గౌరీ ఉజ్జయినిన్ వసించుతు మహంకాళీ జగద్రూపిణి. గౌరీ ఉజ్జయినిన్ వసించుచు మహంకాళీ జగద్రూపిణి ఆరాధించెడు భక్తులన్ కనెదవవు ఆర్యా మహా. గౌరీ ఉజ్జయినిన్ వసించుచు మహంకాళీ జగద్రూపిణి ఆరాధించెడు భక్తులన్ కనదవౌ ఆర్యా మహామాతృకా. శ్రీరమ్యం మగుదృక్కులన్ బరపనే క్షేమోట్పులన్ కొకెదన్ శ్రీరమ్యం మగుదృక్కులన్ పరపనే క్షేమోట్పులన్ మృక్కెదన్ నీరేజాక్షి మహేశ్వరీ కనగమన్నిం పంగముక్తీశ్వరీ. నీరేజాక్షి మహేశ్వరీ కనగ మన్నిం పంగముక్తీశ్వరీ. స్వస్తి. ధన్యవాదాలతో నేను డాక్టర్ శాస్త్రుల రఘుపతిని.